Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹300 to ₹350 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక చింతామణిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 230 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే పలికాయి. ₹230 to ₹320 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 330 రూపాయల నుంచి 440 రూపాయల వరకు అయితే పలికింది. ₹330 to ₹440 first quality. ఇప్పుడు జరిగిన ఆక్షన్ ప్రకారం చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 465 రూపాయలు, ₹465 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.